ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారానికి ఒడిగట్టారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు గంధం సాయి పేర్కొన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అవగాహన లేకుండా మాట్లాడడం దురదృష్టకరమని అన్నారు. ఈ చట్టం అమల్లోనికి వస్తే పాస్ పుస్తకాలు ప్రభుత్వం తీసుకుని జిరాక్స్ కాపీలు ఇస్తుందనే తప్పుడు ప్రచారం అని అన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నగళ్లపాటి శ్రీనివాస్, విజయకుమార్, చోళ్ల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
అనేది నీతి ఆయోగ్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో మెలిగేటటువంటి ఒక సంస్థ తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని ఈవేళ రోజున ఆంధ్రప్రదేశ్తో పాటు మరి కొన్ని అంటే సుమారు ఆరు రాష్ట్రాలు ముసాయిదా చట్టాన్ని ప్రకటించి దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోయే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకి ద్రోహం చేసేది కాదు. మనకి సర్వే జరిగి కూడా సుమారుగా వంద సంవత్సరాలు జరిగిపోయింది. వంద సంవత్సరాల తర్వాత ఇవాళ సర్వే జరుగుతుంది. సర్వే తర్వాత ఏ భూమి ఎవరికి చెందింది అన్నది పక్కాగా, ఏ భూమి ఎవరికి చెందింది అనేది పక్కాగా ఒక పట్టా రూపంలో ప్రజలకు ఆ భూమి లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో అతి ముఖ్యంగా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఒక విమర్శ ఏంటంటే, అది విమర్శే కాదు, చాలా దారుణం. ఎందుకంటే ఫోటోస్టాట్ కాపీలు ఇస్తారు, ఒరిజినల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉండిపోతాయి, ఒరిజినల్స్ అన్నీ కూడా జగన్ గారు తాకట్లు పెట్టుకుంటారు అని చెప్పి అవాకులు చవాకులు పేలటం జరుగుతుంది. అయితే ఇందులో అసలు నిజం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ రోజున గతంలో తెలుగు అని ఒక స్కామ్ జరిగింది స్టాంపుల మీద, ప్రజలందరికీ గుర్తే ఉండి ఉంటుంది. ఆ స్టాంపులు డూప్లికేట్ స్టాంపులు వచ్చి ఆ డూప్లికేట్ స్టాంపుల మీద జరిగినటువంటి రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఆ తదుపరి రద్దు చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో అనేక మంది ఇబ్బందుల పాలయ్యారు. అయితే ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకూడదనే ఉద్దేశంలో ఇవాళ రోజున ఆధునికమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఇరవై రెండు రకాలైనటువంటి ఎవరు దాన్ని డీకోడ్ చేయడానికి అవకాశం లేనటువంటి సెక్యూరిటీ కోడ్స్ని పెట్టి ఆ సెక్యూరిటీ కోడ్స్ ద్వారా ఇరవై రెండు రకాల సెక్యూరిటీ కోడ్ని మిళితం చేసినటువంటి పేపర్ మీద ఇవాళ రోజున ల్యాండ్ ఓనర్కి పట్టాని ఇవ్వడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్ని ఇవాళ రోజున దాన్ని ఫోటోస్టాట్ అని చెప్పి కొన్ని సంస్థలైతే, కొంతమంది ఈ రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులైతే కొంచెం దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రోజున సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రజల శ్రేయస్సు కోరి చేస్తున్నటువంటి ఈ చట్టాన్ని అమలు చేయడం అనేది ఏదైతే ఉందో ఇది నూటికి నూరు పాళ్ళు కూడా ప్రజా శ్రేయస్సు కోసం చేస్తుంది. దీన్ని అవగాహన రాహిత్యం అనాలో లేదంటే వాళ్ళ కుతంత్రాలకి ఈ జరుగుతు జరుగుతున్న ప్రభుత్వాన్ని ఏదో రకంగా సాకులు చూపించి వంకలు పెట్టి ఈ రకంగా ఈ ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలని చెప్పి ఉద్దేశంతో చేస్తుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఎలక్షన్కు ముందు ఒక దురుద్దేశపూరితమైనటువంటి వాతావరణాన్ని వీళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ చట్టం కేంద్ర ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి చట్టం, అంతే తప్పితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చట్టం కాదు. అంతేకాకుండా ఈ చట్టం ద్వారా ఎటువంటి అభ్యంతరాలు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా ఈ ఆల్రెడీ న్యాయవాదుల సంఘాలు కొన్ని కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టులో రేపొద్దున్న వీటి మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే ఈ చట్టాన్ని ప్రవేశపెడతాం జరుగుతుంది. అంతే తప్పితే ఆ హడావిడిగా చేసిన చట్టం కాదు. ఈవేళ రోజున అది రెండు వేల పంతొమ్మిదిలో ఇది ముసాయిదా చట్టం కింద రూపుదిద్దుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోకి వచ్చేసాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఇరవై మూడులోనే ఇంట్రడక్షన్ జరిగింది. అయితే ఇరవై నాలుగులోకి వచ్చేటప్పటికి ఎలక్షన్లు వచ్చేటప్పటికి ఈ చట్టాన్ని ఒక బూచిగా చూపించి ప్రజలందరినీ భయపెట్టి ఆ భయపెట్టిన ప్రజల ద్వారా వాళ్ళ ఓటు లబ్ధి పొందాలని చెప్పి ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. అలాంటి ప్రయత్నాలను ప్రజలందరూ వమ్ము చేయాలి. అదేవిధంగా.